Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేలు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు. గన్పూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేలు, గరిష్ట ధర ఏడు వేలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందలు. చిట్యాల మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర రెండు వేల రెండు వందల ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల అరవై మూడు రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల రెండు వందల ఐదు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు. వేములవాడ మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఐదు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల పత్తి కనీస ధర ఏడు వేల ఒక వంద, గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.